కథాభిమానులకి స్వాగతం. దేహ భాష, విమల మోర్తల గారి రచన ఇది. కథ కాదు, ఒక వేదన, ఒక ఆక్రందన, ఒక ఆక్రోశం, ఏమీ చెయ్యలేని ఒక నిస్సహాయత. వినండి. దువ్వెనకి చిక్కుకున్న నలుపు తెలుపుల జుట్టు, కళ్ల కింద నల్లటి చారలు, అలసి సొలసి కన్నీరింకిన కళ్ళు, ముడతలు కమ్ముకుంటున్న ముఖం, చేతివేళ్లు, సడలిన రొమ్ములు, నడుం చుట్టూ వేలాడుతున్న కండలు, కొద్దిగా జారిన పొట్ట. అద్దం ముందు నిలబడ్డ మాధవి పెదవులపై వాడిన నవ్వు. ముసల్దాన్నైపోయాను అనుకుంది. చీరను నడుం చుట్టూ తిప్పి కొంగు తీసి సరిచూసుకుని గబగబా కుచ్చిళ్లు పోసుకుని చెక్కుకుంటూ ఉంటే కనబడింది బొడ్డు. భూగోళం తిరిగేలా చేసే నాభి, ఆడదాని నాభి, వయసుతో నిమిత్తం లేని నాభి. టీవీ తెరపై నడుము ఊపుతున్న హీరోయిన్ శరీర భాగాల్ని ఊపుతూ తూలుతూ పిలుస్తోంది అఖిలాండకోటి మగవాళ్లని. ఆడదాని శరీరం అంటే మాంసపు ముద్దలు కలబోసిన ముద్ద, వట్టి శరీరం మాత్రమే గల ఆడది. మాధవి లోలోన సుళ్ళు తిరుగుతున్న దుఃఖం. నా వయస్సు యాభై నాలుగేళ్లు, నీకు తల్లిలాంటిదాన్ని అంది మాధవి. అయితేనే నీకు అంటూ తన శరీర భాగాల్ని వర్ణించి ఉంటే చాలన్నాడు. ఎవడువాడు? అర్ధరాత్రి ఫోన్ వస్తే గబుక్కున ఉలిక్కిపడి తీసింది. ఊర్లో ఉన్న అమ్మకి ఒంట్లో బాగాలేదు, అమ్మ ఫోన్ చేసిందేమోనని ఎత్తితే ఎవడో వాడెవడో తెలియనివాడు, ఒక తల్లికి పుట్టినవాడే మాట్లాడుతున్నాడు. మురికిని, నీచత్వాన్ని, జుగుప్సని, అసహ్యాన్ని కలగలిపిన దేహభాషని పెట్టేసింది. ఆ ఫోన్ రాత్రి పన్నెండు సార్లు మోగి మోగి చివరికి ఎప్పుడు ఆగిందో గుర్తులేదు. మంచం మీద ముడుచుకొని కూర్చుని మోకాలిపై గడ్డం ఆంచి రెప్ప వేయకుండా ఫోన్ వైపే చూస్తోంది మాధవి. పడగ విప్పిన నాగుపాములా నిశ్శబ్దంగా వెలుగుతూ కదులుతూ ఉందది. ఆ నాగుపాము ప్రకంపనాల్ని చూస్తూ ఏ రాత్రో కలత కలతగా దిగులు దిగులుగా నిద్రపోయింది మాధవి.
మర్నాడు సెల్ ఫోన్ గొంతు నొక్కి నిద్రిస్తున్న నాగుపాము వంటి ఫోన్ను టేబుల్పై పడుకోబెట్టి పాఠం చెబుతోంది మాధవి. అబ్బాయిలు అమ్మాయిల మొహాల మీద అమాయకత్వం, అరాచకత్వం, వెకిలితనం, తెంపరితనపు నిర్లక్ష్యం, భయం, నిరాసక్తత. పిల్లల ముఖాలపై పాకే భావాలని చదవటం అలవాటైపోయింది మాధవ్కి. గవర్నమెంట్ డిగ్రీ కాలేజీలో ఫైనల్ ఇయర్ పిల్లలకి అర్థశాస్త్రం బోధిస్తోంది. ఎవరి ప్రపంచంలో వాళ్ళున్నారు. వినేవాళ్ళు, వింటున్నట్లు నటించేవారు, ఎలాంటి నటన అక్కర్లేదనుకునేవాళ్ళు. ఇట్లా ఎందరిని చూసిందో మాధవి ఇన్నేళ్లలో. టేబుల్ పైన ఫోన్ మోగుతోంది నిశ్శబ్దంగా కదులుతూ. పట్టించుకోకుండా పాఠం చెబుతూ ఉంటే మేడం ఫోన్ మోగుతోంది అన్నాడో పిల్లవాడు. అమ్మ ఆరోగ్యం గుర్తొచ్చింది మళ్ళీ. ఊర్లో ఉన్న పాత ఇంట్లో పొలం కౌలుకిచ్చి నాన్న పెన్షన్ డబ్బులతో గడుపుతోంది. ఇంట్లో మనుషుల్లా కలిసిపోయిన అద్దెకుండేవాళ్లు, ఊర్లో ఉన్న బంధువులు అమ్మకి సాయపడుతున్నా మాధవికి ఎప్పుడూ అమ్మనలా వదిలేశానే అని మనసులో గుచ్చుకుంటూనే ఉంటుంది. అమ్మ ఇక్కడికి రాదు. నాన్న చనిపోయాక దొరికిన స్వేచ్ఛా ప్రపంచాన్ని, ఏకాంతాన్ని అమ్మ ఇష్టంగానే అనుభవిస్తుందంటాడు మాధవి తమ్ముడు. క్లాస్ రూమ్ నుంచి ఫోన్ పట్టుకుని గబగబా బయటికెళ్ళింది మాధవి. ఏదో తెలియని నెంబర్. నాలుగు మిస్డ్ కాల్స్. చేయాలా వద్దా? మళ్ళీ ఎవడో ఎలాంటి మాటలు మాట్లాడతాడో. క్షణంపాటు తటపటాయించి మిస్డ్ కాల్ నొక్కింది. మధు? ఎవరు పిలుస్తారట్లా? నాన్న? తమ్ముడా? చనిపోయిన భర్త శ్రీధరా? ఎవరు? ఎవరిది ఆత్మీయత నిండిన గొంతు? మళ్ళీ అంతే ఆర్ద్రంగా పిలిచిందా గొంతు మాధవిని. ఎవరు? ఎవరు మాట్లాడుతున్నారు? నువ్వు మాధవ్వే కదా? నేనా? నేనెవరంటే? ఎవరో నెత్తిన మురుగును కుమ్మరించినట్లు బూతులు. టక్కును ఫోన్ కట్ చేసింది. శరీరం కోపంతో వణికి, ముఖంలో నెత్తురు చిమ్మి, కడుపులో మెలిపెట్టినట్లయింది. రాబోతున్న ఏడుపును అణుచుకుని వెనక్కి తిరిగి చూస్తే పిల్లలు తనకేసి ఆసక్తిగా చూస్తూ కనిపించారు. తన్ను తాను కంట్రోల్ చేసుకుని నెమ్మదిగా క్లాస్ రూంలోకొచ్చి కుర్చీలో కూలబడింది. పిల్లలేవో అడుగుతున్నారు. యాంత్రికంగా జవాబులు చెప్పి బెల్ మోగ్గానే లేచి స్టాఫ్ రూంలోకి అడుగుపెట్టింది. ఆ గదిలో రెండు బీరువాలు గోడలా అడ్డుపెట్టిన ఓ మూల లేడీ లెక్చరర్లు కూర్చుంటారు. తెలుగు మేడం చీరపై అద్దాలు చమ్కీలు కుట్టుకుంటూ చిన్నగా నవ్వింది.
మీసాలకి తలకి రంగేసుకున్న హిస్టరీ లెక్చరర్, ఏందో సీరియస్గున్నారు ఈరోజు, చాయ్ తాగుతారా అడుగుతున్నాడు. ఇంకో ఏడాదిలో రిటైర్ అవుతాడాయన. ముఖంలో అసహ్యం కనబడకుండా మామూలుగా పెట్టి వద్దు అంది. మనుష్యులకి మాటలకి చిక్కకుండా తప్పించుకుని బతుకుతున్నప్పుడు శ్రీధర్ చనిపోయిన ఏడాది కనుకుంటాను. ఒకటి రెండు సార్లు ఇంటికొచ్చి చనువుగా ఓదార్పుగా సహాయం చేసేవాళ్లా మాట్లాడబోతే ఇట్లా ఇంటికి రావడం తనకి ఇష్టం ఉండదంది మాధవి. ఒక్కరే ఎట్లా ఉంటారు మేడం, రాత్రిపూట భయం వేదా అడిగాడొకసారి. రాత్రి నేను రానా భయం వేయకుండా అనే అతడి అంతరంగం అర్థమయ్యి జాగ్రత్త జాగ్రత్త అని తనకి తాను చెప్పుకుంది మాధవి. బీరువాల కవతల మగ లెక్చరర్లు, ఏవో ద్వంద్వార్థపు మాటలు, హాస్యాలు, ఆడవాళ్ల గురించిన దేహభాష, మెరుగులద్దిన భాష. ఆ గదిలో ఆడవాళ్లు కూడా ఉన్నారన్న స్పృహ ఎవరికీ లేదు. అలాంటి గదిలో నిర్వికారంగా కూర్చుని గంట మోగగానే వడివడిగా బయటపడింది మాధవి. ఇంటికెళ్లాలనిపించటం లేదు. ఎక్కడికెళ్ళగలదు? ఒక్కతే కాసేపు ప్రశాంతంగా కూర్చోగలిగిన చోటు, ఆడవాళ్లు కూర్చోగలిగిన బహిరంగ స్థలం ఎక్కడైనా ఉందా? అప్పుడెప్పుడో ఒకసారి ఇట్లాగే మనసంతా దిగులు దిగులుగా బాధగా ఉన్న రోజు రాణిగంజ్ వద్ద బస్సు దిగి ఒక్కతే నడుచుకుంటూ వచ్చి ట్యాంక్ బండ్ మీద అస్తమిస్తున్న సూర్యుడి లేత పసుపు ఎరుపుల వెలుగునీడల్ని చూస్తూ బెంచి మీద కూర్చుంది. దూరంగా నీళ్లలో నిర్వికారంగా నిలబడ్డ బుద్ధుడి విగ్రహంపై నుండి జారిన వెలుతురు నీళ్లపై మెరుస్తోంది. పాదచారుల్ని, పల్లీలమ్మేవాళ్లని, వాహనాల రొదని పట్టించుకోకుండా తన ఆలోచనల్లో తాను మునిగి తేలుతూ అలా కూర్చుండిపోయింది మాధవి. వీధి లైట్ల వెలుతురు చుట్టూ పరుచుకుంది. ఆకాశంలో మసక వెన్నెల. ఆ వెలుగు నీడల మధ్య నిలబడ్డ బుద్ధుడు జీవనతత్వాన్నేదో చెబుతున్నట్లనిపించి అశాంతి శాంతి భావనలతో కళ్ళు చెమ్మగిల్లినట్లయి ఒక్క క్షణం కళ్ళు మూసుకుంది. ఎవరిదో చేయి మెల్లగా పాకి మెడపై నొక్కుతూ ఒక్కసారి ఉలిక్కిపడి ఒళ్ళు జలదరించి వెనక్కి తిరిగితే ఎవడో అపరిచితుడు ముఖానికో నవ్వు పులుముకుని అడుగుతున్నాడు, వస్తావా? ఎక్కడికి? అర్థం కాక అప్రయత్నంగా అడిగింది మాధవి. ఎక్కడికైనా సరే అంటూ వాడో బూతు మాట మాట్లాడాక వాడి మాటల అంతరార్థం అర్థమై నేనట్లాంటిదాన్ని కాను అంది గబాల్న లేచి నిలబడి. ఈ చీకటిలో వాణ్ణి తిట్టేందుకు కూడా భయపడి వడివడిగా ముందుకు నడిచి ఖాళీగా వస్తున్న ఆటో నాపి కూలబడింది.
ఎట్లాంటి చోటిది? పగలు మర్యాదగా ఉండి రాత్రుళ్ళు శరీర బేరాలు అమ్మకాలు జరిగే విపణి వీధులా ఇవి? మరి తన ఇల్లు? తన ఇల్లు అట్లాంటిదేనా? అట్లాంటి దాన్ని కాను అంటే ఏమిటి? డబ్బులకి శరీరాన్ని అమ్ముకునే వ్యభిచారిని కాననే కదా. ఎవరికి ఇచ్చింది తన శరీరాన్ని? డబ్బులు పుచ్చుకోకుండా ఒక్కడికే ఇచ్చేసిందా? భార్యాభర్తల మధ్య కూడా వ్యక్తం చేయని శరీర వ్యాపారం, డబ్బు ప్రసక్తి లేని వ్యాపారం జరుగుతుందా? చనిపోయిన తన భర్త అతడు తిరిగి తనకేమిచ్చాడు ఈ బేరంలో? తన దేహం నుండి మనసులాంటిదేదో వేరై అతడు తనని ఆక్రమిస్తుంటే వద్దనలేక పారిపోలేక గడ్డకట్టిన కన్నీళ్లని లోలోన దాచుకుని తనకి సిగ్గు భయం అనుకున్న ఆ తొట్ట తొలి అనుభవం, మనసుకి శరీరానికి మధ్య ఉండాల్సిన సంబంధం తెగిపోయిన మొదటి రాత్రి. ఆ తరువాత భర్తతో అలాంటి రాత్రులెన్నో గడిపాక ఒక కొడుకు పుట్టాడు. తాను ప్రేమించి పెళ్లాడాలనుకున్న దయాసాగర్ మనసు అడుగు పొరల్లోకి చేరి మసకేసి మామూలు జ్ఞాపకమైపోయాడు. యూనివర్సిటీలో ఎంఏ చదువుకునే రోజుల్లో అతడు మాధవి క్లాస్మేట్. అందమైన తెలివైన దళిత క్రిస్టియన్. తాము విశాఖ సముద్రం ఒడ్డున కట్టుకున్న పిచ్చుక గూళ్ళు, సముద్రపాలల్ని చూస్తూ చెప్పుకున్న కబుర్లు, అందమైన సాయంత్రాలు, పెళ్లి చేసుకోవాలనుకున్న బాసలు ఒక కొలిక్కి రాకముందే ఎవరు రాశారో తెలీదు, మాధవి దయాసాగర్ల పేర్లు కాలేజీ గోడలపైకెక్కాయి. కూతురి రాసలీలలు అంటూ మాధవి గురించి అసభ్యంగా రాసిన ఆకాశరామన్న ఉత్తరం. ఆ ఉత్తరం చదివిన మాధవి తండ్రి కోపంతో ఊగిపోయాడు. దయాసాగర్ ధైర్యంగా ఇంటికొచ్చి మాధవిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నానని చెప్పాడు. అతణ్ణి, అతడి కులాన్ని బూతులు తిట్టేందుకు ఒక్క క్షణం కూడా వెనుకాడలేదు మాధవి తండ్రి. మాధవి అడ్డుపడబోయింది. మాధవి చెంపలు పగులుగొట్టి బూతులు తిడుతూ జుట్టు పట్టుకుని ఇంట్లోకి ఈడ్చుకెళ్లాడు తండ్రి. ఆ తరువాత కొన్నాళ్లకి దయాసాగర్ని కలిసి తనను మర్చిపోమ్మని, తల్లిదండ్రులను ఎదిరించలేనని కన్నీళ్లతో చెప్పుకుంది మాధవి. తన తండ్రి తిట్టినందుకు క్షమార్పణ చెప్తే చిత్రంగా నవ్వాడతను. మీ కులాల వాళ్ళు మాట్లాడే బూతుల్ని, అవమానాల్ని, వంచనల్ని తొక్కుకుంటూ మేం ముందుకు పోతున్నాం. ఆ గుంపు నుండి విడివడ్డదానివనుకుని పొరపాటు పడ్డాను నేనే అన్నాడు. ఆ గుంపులో తనను కలిపినందుకు బాధపడుతూ, మా నాన్న అతనిలాంటి వాళ్ళు నీతో ఎలా ప్రవర్తిస్తారో కొంచెం హెచ్చుతగ్గులతో నాతోనూ అలాగే ప్రవర్తిస్తారని అనలేకపోయింది మాధవి. ఆ తర్వాత అతనెప్పుడూ ఆమెకు జీవితంలో తారసపడలేదు.
హైదరాబాద్ వచ్చి ఉస్మానియాలో చదువు పూర్తి చేసి ఉద్యోగం సంపాదించి తమ కులం వాడితోనే తల వంచుకుని తాళి కట్టించుకుంది. అట్లా గడిచిపోయింది జీవితం. భర్త చనిపోయాక, మరీ ముఖ్యంగా కొడుకు చదువు ఉద్యోగం అంటూ అమెరికాకి వెళ్ళిపోయాక మరీ ఒంటరిదైపోయింది మాధవి. వేడి నీళ్లతో తలంటు స్నానం చేసి బాల్కనీలో మొక్కల మధ్య పడక్కుర్చీలో కూర్చుంది మాధవి. వెనక్కి వాలి పుస్తకం తెరిచినా ఎందుకో చదవాలనిపించలేదు. గాలికి తలలూపుతున్న కొబ్బరాకుల్ని చూస్తూ ఉంటే ఏవేవో ఆలోచనలు కమ్ముకున్నాయి. ఆఫీసుల్లో, బస్సుల్లో, మూసిన ఇంటి తలుపుల వెనక, వాడవాడల్లో, వీధి కొట్లాట్ల మధ్య, బూతు నదుల ప్రవాహాల్లో మునిగి తేలుతూ ఎవరు వాళ్ళు? ఎవరి తల్లులు, భార్యలు, అక్కచెల్లెళ్ళు, బిడ్డలు? వావి వరసల్లేని ఎవరెవరో మగాళ్లకు, చివరికి జంతువులకు కూడా తమ శరీరాల్ని పరుస్తూ పశుభాష, మగవాడి దేహభాష. తాగిన మొగుడు కొడుతూ తిట్టే తిట్లని తలుచుకుంటూ, గా తిట్లకి గుండె జల్లెడి తీరుగా చిల్లులు పడుతుందమ్మా, బిడ్డల ముందు బజాట్ల ఎవరి ముందన్నా తిడతాడు గా లంకొడుకు, నోట్ల మన్నువాడా అంది పని మనిషి ఓసారి. మళ్ళీ ఆడదాన్నే, మళ్ళీ మళ్ళీ. ఎవరికిచ్చాను నా ఫోన్ నంబర్ కొత్తగా? మాధవికి అంతు చిక్కటం లేదు. రెండు మూడు నెలలుగా మూడు నాలుగు నెంబర్ల నుండి ఫోన్ కాల్స్ వస్తున్నాయి మాధవికి. వారం పది రోజులు ఎలాంటి కాల్సు ఉండవు. హఠాత్తుగా వేళకాని వేళల్లో మోగుతుంది ఫోన్. ఆ మధ్య స్టాఫ్ మీటింగ్ జరుగుతుండగా ఫోన్ మోగితే హడావిడిగా తీసింది. ఎవడో మాట్లాడుతున్నాడు అవతలి వైపు నుండి అసభ్యంగా. ఏం చేయాలి తానిప్పుడు? పదేళ్లుగా వాడుతున్న తన ఫోన్ నెంబర్ మార్చేయాలా? లేక ఫోన్ చేసిన వాడితో సరసంగా మాట్లాడి వాడినో చోటుకు రప్పించి ఎవరితోనన్నా తన్నించాలా? తన తమ్ముడిని, తెలిసిన వాళ్ళని అందరినీ సాయం అర్థించాలా? ఏం చేయాలిప్పుడు? తనకు ఫోన్ చేస్తున్న వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో అందరికీ చెప్పుకుని మళ్ళీ అసహ్యపడి తనకొచ్చిన ఫోన్ కాల్స్ వివరాలు పోలీసులకిచ్చి స్టేషన్లో ఫిర్యాదు చేసింది చివరికి మాధవి. ఓ రోజు కాలేజీలో ఉండగా స్టేషన్కు రమ్మని ఫోన్ వస్తే వెళ్ళింది. ఎలా ట్రేస్ చేసి పట్టుకున్నారో చెప్తున్నాడు ఇన్స్పెక్టర్. ఇలాంటి లంకొడుకుల్ని చెప్పు తీసి కొట్టాలి. మాధవికి ఫోన్ చేసిన వాళ్ల తల్లుల్ని తిడుతున్నాడు ఇన్స్పెక్టర్. చూస్తారా, పక్క గదిలో ఉన్నారు.
ఇన్స్పెక్టర్ పక్కగది కర్టెన్ కొద్దిగా తొలగిస్తే తొంగి చూసింది. ముగ్గురు నేలపై కూర్చుని ఉన్నారు. వాళ్లలో ఒకడు నడివయసు దాటినవాడు, ఇద్దరు ఇరవై ఏళ్లైనా లేని పిల్లలు. తల వంచుకుని ఇద్దరూ చిన్నగా ఒకరితో ఒకరు గుసగుసగా మాట్లాడుకుంటున్నారు. ఆ పిల్లల్ని చూశాక లోపలికెళ్లకుండానే గభాల్న వెనక్కి తిరిగింది మాధవి. టాయిలెట్లో రాసిందట మీ పేరు నెంబరు, బహుశా కాల్గళ్ళు అనుకుని సరదాగా. మాటలతో అత్యాచారం చేయడం సరదానా? నా వివరాలు వాళ్ళకి చెప్పారా మీరు? అడిగింది మాధవి. లేదు, గుర్తుపడతారా వాళ్ళని? అడిగాడు ఇన్స్పెక్టర్. ఆ పిల్లలు ఆ పిల్లలిద్దరూ నా స్టూడెంట్స్ అంది మాధవి. ఆమె గొంతు దుఃఖంతో వణికింది. ఆడదాని పట్ల ఇట్లాంటి సంస్కారాన్ని, భాషని వాళ్ళకి ఇచ్చిన వాళ్ళెవరు? తన కొడుకు, తన కొడుకు కన్నా చిన్నవాళ్ళు ఈ పిల్లలు. నీ వయసు ఎంతైతేనే, నువ్వెవరైతేనే అంటూ తన అవయవాల గురించి మాట్లాడిన పిల్లలు ఏమవుతారు ఈ పిల్లలు రేపు? తల్లులతో, భార్యలతో, అక్క చెల్లెళ్లతో, బిడ్డలతో ఎంతటి హీనమైన భాషనైనా మాట్లాడగల మగపిల్లలు. ఇలాంటి వాళ్ళకి ఇట్లానే ఎదిగి ఎదిగి నడివయసు వాడైన ఆ గదిలో తల వంచు కూర్చున్న మగాడిలాంటి వాళ్ళకి తాను అర్థశాస్త్రం పాఠాలు బోధిస్తుంది. తల్లిపాలు తాగి రొమ్ములతో ఆడుకున్న ఒకప్పటి పిల్లలు వాళ్ళు. ఈ పాఠాల్ని తగలబెట్టి మొదట స్త్రీలని సాటి మనుషులుగా గౌరవించాలని చెప్పే పాఠాల్ని తరగతి గదుల్లోకి ఎవరు తీసుకొస్తారు? సినిమాల్లో, పత్రికల్లో, సెల్ ఫోనుల్లో, ఇంటర్నెట్లలో ప్రవహిస్తున్న స్త్రీల నగ్న శరీరాలు, నర్తిస్తున్న స్త్రీల అంగాంగాల గురించి రాయండి, మాట్లాడండి రామకోటిలా. కాలేజీ గోడలపైన, రైళ్లలో, టాయిలెట్లలో, ఆఫీసుల్లో, ఇళ్లల్లో బూతునదుల ప్రవాహంలో కొట్టుకుపోతున్న ఆడవాళ్ల ఆర్తనాదాలు. ఏం చెయ్యాలి తాను? ఆ పిల్లల ముందుకొచ్చి నిలబడి తానెవరో వాళ్ళకి చెప్పాలా? హెచ్చరించి వదిలేయమనాలా? కేసు నడిపి వాళ్ళని శిక్షించాలా? తనతో వాళ్ళేం మాట్లాడారో కోర్టులో బోనెక్కి చెప్పి మళ్లీ కాలేజీలో తన పేరు గోడల మీదకి ఎక్కేలా చేసుకోవాలా? ఏం చేయాలి తానిప్పుడు? మాధవి షాక్ తిన్నదానిలా బయటకు నడిచింది. వెనక నుండి ఇన్స్పెక్టర్ పిలుస్తున్నాడు. రద్దీగా ఉన్న రోడ్డుపై నడుస్తుంటే మళ్లీ అవే మాటలు. ఇద్దరు ఆటో వాళ్ళు తిట్టుకుంటున్నారు వాళ్ళ అమ్మలని, అక్కలని. తనను కాదు, తనని కాదు, కానీ తనలాంటి ఆడవాళ్లనే.
మాధవి చెవులు మూసుకుంది ఆ తిట్ల మధ్య దీనంగా హీనంగా నిలబడి. ఇంకా తన తరగతి గదిలో అట్లాంటి పిల్లలు ఎంతమంది ఉన్నారో తెలియదు. ఆఫీసులు కాలేజీలు వదిలేక ఆ సాయంత్రం వేళ రోడ్లపై గుంపులు గుంపులుగా ఒంటరిగా వాహనాలపైన వెళుతున్న మగవాళ్ల కేసు చూస్తోంది మాధవి. వీళ్లలో ఎవరెవరు ఈ రాత్రి దేహభాషని మాట్లాడబోతున్నారో. వీధుల్లో వేలాడదీసిన స్త్రీల అంగాంగాలు గాలికి ఊగుతూ లైంగిక చర్య మగవాడి అధికార ప్రకటనైన చోటు ఇది అని చెప్తున్నట్టుగా ఉంది. ఈ శరీరం, ఆ శరీరం లోపల ఉన్న తాను తానేనా, మాధవేనా? మోగుతోంది, మళ్ళీ మోగుతోంది ఫోను. ఏదో తెలియని నెంబర్ నుండి పిలుపు. నడి రోడ్డుపై నిలబడిపోయింది మోగుతున్న ఫోన్ కేసు చూస్తూ. దేహభాష. ఆదివారం ఆంధ్రజ్యోతి ఇరవై ఐదు నవంబర్ రెండు వేల పన్నెండులో ప్రచురించబడిన కథ ఇది. కథ కాదు, ఒక వేదన, ఒక ఆర్తనాదం. ఇప్పటికీ అదే పరిస్థితి.